పాటలు, నృత్యాలు, మ్యూజిక్తో అలరించారు కళాకారులు. ఒకే ప్లాట్ఫామ్ పై తమ ప్రతిభను ప్రదర్శించి ఆకట్టుకున్నారు ఆయా రంగాల కళాకారులు. నాటి నేటి తరం ఆటపాటలతో ప్రేక్షకులను మైమరపించారు. వరల్డ్ మ్యూజిక్ డేను పురస్కరించుకుని karimnagarలో సల్వాజీ ఈవెంట్ ఆర్గనైజేషన్ కార్యక్రమ నిర్వహణను ప్రశంసించారు అతిథులు. వరల్డ్ మ్యూజిక్ డేను పురస్కరించుకుని karimnagar ఫిలిం భవన్లో సల్వాజీ ప్రవీణ్ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన గాయకులు, ఆర్కెస్ట్రా, నృత్య కళాకారులు ఆటపాటలతో ప్రేక్షకులను అలరించారు. ఈ కార్యక్రమానికి karimnagar ఆర్డీఓ మహేశ్వర్ ముఖ్య అతిథిగా హాజరై కళాకారులను సత్కరించారు. ప్రపంచ మ్యూజిక్ డేను పురస్కరించుకుని చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించిన సల్వాజీ ప్రవీణ్ను అభినందించారు. రానున్న కాలంలోనూ ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కళాకారులు పాల్గొన్నారు.
పదహారు కళల రేడుని పరవశాల పాల సంద్రాన ముంచే పాట.
వీర వీరుల వీర జనని భగవతి శ్రీ మా నాన్న మనసు అమ్మ గోలె అమృతమేరా.
మందారం మురిసిపోదా నీ సిగలో నీకే అంకితం నూరేళ్ళ ఈ జీవితం. వందే సాత్వికం ఆ ప్రకాల.
ప్రపంచ సంగీత దినోత్సవ సందర్భంగా సల్వాజీ ప్రవీణ్ అండ్ ప్రవీణ్ ఈవెంట్స్ ఆర్గనైజేషన్ ఈ రకంగా చేయడం చాలా చాలా బాగుంది. ఎందుకంటే చాలా ఈవెంట్స్ని మనం ఇక్కడ ఈరోజు మనం కండక్ట్ చేసుకుంటున్నాం. చాలా చోట్ల నుంచి ఇక్కడికి వచ్చి వాళ్ళ వాళ్ళ కళను ప్రదర్శించడం అనేది చాలా గొప్పదనం. ఇంకొకటి ఏంటంటే కళ ప్రదర్శించడం అనే దాంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రత్యేకతను ప్రదర్శిస్తారు కాబట్టి ఆ ప్రత్యేకతలు ఒకే చోటికి ఒక డయాస్ మీద ఒక వేదిక మీద అది చూడడం అనేది చాలా అభినందనీయం. అలాంటి అవకాశం ఇంతమంది కళాకారులకు సల్వాజ్ ఈవెంట్ ప్రవీణ్ ఇవ్వడం అనేది చాలా గొప్ప మనసున్నవాడు. తను ఇంకా మంచి ప్రోగ్రాం చేస్తూ ఎన్నో అవార్డ్స్ పొందాలని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ప్రత్యేకమైనటువంటి రోజు ఆర్టిస్టులకి ఆ ఒక కార్యక్రమాన్ని దిగ్విజయవంతంగా ఇంతగా చేసుకోవాలి, పెద్ద ఎత్తున చేసుకోవాలి అంటే కళాకారుల ఆశీస్సులు ఉండాలి. కళాకారులు ఎంతో దూరం నుండి ఇక్కడికి వచ్చి ఎన్నో వారి యొక్క వారి ప్రత్యేకతలో ఉన్నటువంటి కళారూపాలను ఇక్కడ కళాకారులు వాళ్ళ యొక్క విద్యను, వాళ్ళ యొక్క ఆర్ట్ని ఇక్కడ ప్రదర్శించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో karimnagar ఆర్డీఓ గారు మహేశ్వర్ సార్ కూడా పాల్గొన్నారు. వారు పాల్గొని వారు ఎంతో సందేశాన్ని ఇంతమంది కళాకారులకు ఫెలిసిటేషన్ కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కళాకారులందరికీ కూడా పేరు పేరున నా యొక్క గ్రూప్ నుండి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. Thank you.